చెప్తాడు అధ్యక్ష సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసు ఇంకో వ్యక్తి ఈయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రామురెడ్డి అద్దె కేసులో రామురెడ్డి అద్దె కేసులో ఏ త్రీగా ఉండి తడిపాడు చేసిన తగ్గ మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం మాటు బహిష్కరించుడు పోతూ పోతూ ఈ మాటను వేసి దోసపాటి గోపాలెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్గా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మన్ను తీసుకొచ్చి పట్టుబడితే మిరే కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసులు చెప్తే ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం మోదీ అధ్యక్ష అందుకనే జయవిశ్రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు ఆయన అంటే ఉద్యమా చేశా సార్ సార్ చాలా ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నా ఆయన ఆయన చరిత్ర చెప్తే భయపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే భయపడు సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసినట్ట దొంగధనాలు కిరాయి ఎర్కెలు కిరా ఎర్కెలు దొంగధనాలు తప్ప

ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాను అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోతే రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇబ్బంది చేయాలని ముక్కు నెలలు కాయాలి రాజీనామా చేయాలి ఇద్దరు ఒకటి నిరూపించబోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన మాటలు ఒక్క నాటనైనా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగిన్నా దీని నిలబడాలి అధ్యక్ష దీని నిలబడాలి చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగా మాటలు చెత్త మాటల్ని లేదు నేను ఓకే ఓకే సార్ సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది ఉంటది రెండవది దోసపాటి గోపాల్ అనే మాజీ శాసన చెప్పారు బంతులు దొంగతనం కేసు అలాగే దొంగ మంది నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ అవుతున్నా ఛాలెంజ్ రికార్డు మీరు మీరు సార్ స్పీకర్ గారు మీరు అర్జెంట్ చేయండి మీరు నల్ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో నువ్వు మళ్ళీ చదువుకు నీ చాలా దీన్ని ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను రెడ్డి గారు చెప్తా చెప్తా హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్